హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను. నేను చాలా ట్రై చేశానండి వీడియో పెడదామని, అస్సలు కుదరలేదు. అంటే పిల్లలు ఇంట్లో ఉండేసరికి చాలా హడావిడి అయిపోయిందనమాట. ఇప్పుడు నేను వచ్చేసి పొంగల్ చేస్తున్నాను. పొంగల్ చాలా బాగుంటుంది. నేను చెప్పినట్టు ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మేబీ మీకు కూడా వచ్చే ఉంటుందిలేండి, మీ అంత ఎక్స్పర్ట్స్ కాదు వంటలో. ఫస్ట్ వచ్చేసి ఏం చేయాలంటే అల్లం, జీలకర్ర, అదేవిధంగా మిరియాలు, పచ్చిమిరపకాయలు అవన్నీ దంచేసుకోవాలన్నమాట. బాగా మెత్తగా కాదు, కచ్చాబిచ్చగా దంచేసుకుని మిరియాలు అనేది కొంచెం తక్కువ వేసుకోండి, మరి ఘాటు ఎక్కువ ఉంటుంది. ఆయిల్ కన్నా నెయ్యిలో ఫ్రై చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో మనకి ఒక కప్పుకి మూడు కప్పులు వాటర్ అలా వేసుకోవాలి. నేనైతే నార్మల్గా ఉడకపెట్టలేదు, కుక్కర్లో వేసాను అనమాట. కొంచెం అప్పటికే లేట్ అయిపోయింది టిఫిన్ అనేది, కొంచెం లేట్గా లేసాం, సండే కదా, లేట్గా లేసేసరికి హడావిడి అయిపోయింది అనమాట. అందుకు నేను ఇంకా నార్మల్గా ఉడికించలేదు. ఫస్ట్ ఈ కచ్చాబిచ్చగా కొట్టుకుందంతా కూడా దీంట్లో వేసేసుకోవాలి. వేసుకుని దోరగా ఫ్రై చేసుకుని తర్వాత కరివేపాకు కూడా వేసుకోండి. బాగా ఫ్రై చేసుకోవాలండి. నేను కెమెరా ఇటు కాకుండా ఇటు పెట్టాను, అందుకని నా చెయ్యి అనేది మీకు కనిపిస్తుంది. నేను పెద్దగా అబ్జర్వ్ చేయలేదు. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత వాటర్ వేసేసుకోండి. కరివేపాకు వేసుకుని తర్వాత వాటర్ అనేది వేసుకోవాలి. ముందుగా నేను పెసరపప్పుని ఫ్రై చేసి పెట్టేసుకున్నానండి. పెసరపప్పుని ఫ్రై చేసుకున్నాం అనుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇదివరకు ఫ్రై చేసుకునేది కాదు, అయితే ఒక ఛానల్లో చూసాను అనమాట, ఫ్రై చేసుకుంటే టేస్ట్ అనేది ఇంకా డబుల్ అవుతుందని. అందుకని ఫ్రై చేసుకున్న తర్వాత కడిగాను. అది నార్మల్ బియ్యం, రేషన్ బియ్యం ఉంటాయి కదా, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళకి రేషన్ కార్డు ఉందన్నమాట. సో ఇంకా నాకు పేరు దాంట్లోనే ఉంది, సో నా వైపు నుంచి కూడా వస్తాయి, కానీ మేము ఎక్కువ తెచ్చుకోము. నేను మొన్న ఒక టూ కేజీస్ అలా తెచ్చుకున్నాను, ఇలాగా పొంగల్ చేసుకుంటాను బాగుంటుందని. తర్వాత వచ్చేసి బాగా వాటర్ అనేది మసిలిపోవాలండి, మరగాలన్నమాట. వాటర్ బాగా మరిగితేనే టేస్ట్ బాగుంటుంది. బిర్యానీ ఆకు కూడా వేసాను, అది టేస్ట్ బాగుంటుంది. బిర్యానీ ఆకు వేసినా కూడా టేస్ట్ అనేది బాగుంటుంది. ఇది బాగా మరిగిన తర్వాత కొంచెం వాటర్ ఉండగా నేనైతే రెండు విజిల్స్ వేయించేస్తాను అనమాట. అయితే నేను ఈసారి కొంచెం ఎక్కువ చేశాను, పిల్లలు ఇష్టంగా తింటున్నారని ఈ మధ్యన ఎక్కువ చేశాను. అందుకు నాకు కుక్కర్ అనేది సరిపోలేదండి. పెద్ద కుక్కర్ ఉంది, ఎందుకు ప్రతిసారి పెద్ద కుక్కర్ తీయటం, ఇద్దరమే కదా అని నేను చిన్న కుక్కర్ మీద అడ్జస్ట్మెంట్ చేస్తున్నాను. మరి అన్నీ తీసేస్తే బయటికి ఇల్లంతా నిండిపోతుంది, పైగా మనకి అంత అవసరం లేదు కదా అని. సైడ్కి ఏమో కొబ్బరికాయ చట్నీ చేస్తున్నాను. మీరు ఎప్పుడైనా సరే పొంగల్లో కొబ్బరికాయ చట్నీ చేసుకుంటే బాగుంటుంది. అయితే మొన్న మేము తీర్థయాత్రకి వెళ్ళాము చూసారా, ఒక సిక్స్ మంత్స్ బ్యాక్. అక్కడ తిన్నామండి, ఎంత బాగుందంటే పొంగలి. అసలు ఎంత నెయ్యి వేసానో నేనైతే, ఆ టేస్ట్ అయితే రాలేదండి. ఎంతైనా ఆ దేవుడి మహిమ అనుకుంటా, ప్రసాదం అనమాట. మీరు చెప్తే నమ్మరు కానీ నాలుగు సార్లు నిలబడ్డాను లైన్లో, అంత బాగుంది. ఫస్ట్ నే ఈయన పిల్లల్ని చూసుకుంటున్నా, ఫస్ట్ వెళ్ళాను, పిల్లలకి ఈయనకి తెచ్చాను, మళ్ళీ వెళ్ళాను బాగుందంటే, మళ్ళీ అలా నాలుగు సార్లు వెళ్ళాను. చాలా చాలా టేస్టీగా ఉందండి. విజిల్స్ అయితే అయిపోయినాయి.
అయితే ఆల్మోస్ట్ బాగానే ఉడికింది, కానీ ఇంకా కొంచెం ఒక విజిల్ వేస్తే బాగుండేది. కొంచెము వాటర్ తక్కువైంది. ఇలా గట్టిగా ఉండకూడదు అనమాట, కొంచెం పలుచగా ఉండాలి. మళ్ళీ వాటర్ వేసేసి ఉడకపెట్టాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. నెయ్యి ఎక్కువ వేసుకోవాలి, చాలా అంటే చాలా వేసుకుంటేనే ఆ ప్రసాదం టేస్ట్ అనేది వస్తుంది. కానీ నేను నెయ్యి వేసినా కూడా రాలేదులేండి. కొంచెం వాటర్ వేసేసి మరిగించుదా, అదే ఇంకొక విజిల్ వేపిద్దాం అనుకున్నాను, కానీ ఇంకా నార్మల్గా ఉడకపెడదాంలే అని చెప్పేసి ఉడకపెట్టేసాను అనమాట. ఇంకా చట్నీ కూడా చేసేసాను. పల్లీలు, పచ్చిమిరపకాయలు, అదేవిధంగా కొబ్బరి, కొంచెం పుట్నాలు వేసేసి బాగా మిక్సీ పట్టేసి తాలింపు పెట్టేశాను. ఇది వచ్చేసి యాక్చువల్గా సాటర్డే సండే రెండు కలిపి తీసేసానండి వీడియో అనేది. సాటర్డే వచ్చేసి ఫుడ్ ఫెస్టివల్ ఉంది పిల్లల స్కూల్లో. నేనైతే వెళ్ళలేదు. నేను వెళ్ళానంటే ఇంకా వాళ్ళేమో ఇంకా అడిగిన వాళ్ళన్నా కొను కొను అంటారు. వాళ్ళ డాడీతో పంపించారు, వాళ్ళ డాడీ భయం ఉంది. ఒక టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ అయితే బిల్ అయింది. శాండ్విచ్ ఒకటి, నేను అది కూడా వీడియో షూట్ చేయలేదు, చేద్దాం అనుకున్నాను మర్చిపోయాను. శాండ్విచ్ ఒకటి, ఇంకా ఒక గులాబ్ జామును, ఇంకా ఐస్ క్రీమ్ ఏవేవో తెచ్చుకున్నారు. అంటే అక్కడ ఏంటంటే స్కూల్లో టీచర్స్ అమ్ముతారనమాట, వాళ్ళే తయారు చేసి అమ్ముతారు. దాని మీద వచ్చిన డబ్బులతోటి వీళ్ళు ఏం చేస్తారంటే పేద పిల్లలకి బుక్స్ అని అలా డొనేట్ చేస్తారనమాట. సో ఎవ్రీ ఇయర్ కండక్ట్ చేస్తారండి. నేను ఎవ్రీ ఎవ్రీ ఇయర్ వెళ్తాను. ఈ ఇయర్ నేను వెళ్ళకుండా పిల్లల్ని పంపించాను అనమాట. ఇంకా అక్కడ తినకుండా డైరెక్ట్గా లే లేచేసరికి టైము అయిపోయింది కదా, ఇంకా మళ్ళీ కొంచెం లేట్గా వెళ్తే అక్కడ అయిపోతాయి అన్నమాట, ఎక్కువసేపు ఉండవు వన్ అవర్ కంటే. ఇంకా వీళ్ళని పంపించేసి బాస్కెట్ వాటర్ బాటిల్ ఇచ్చి పంపించేసి తీసుకొచ్చామన్నాను. ఇక్కడ తీసుకొచ్చి కూల్గా తినొచ్చు, అప్పటిదాకా నేను చేస్తానని చెప్పాను. సో అది నిన్నటి వీడియో. ఇది వచ్చేసి సండే మార్నింగ్ అండి. ఇంకా ఈ సండే మార్నింగ్ కూడా లేట్గానే లేచాను. చలికి లెగలేకపోతున్నాను. నైట్ కొంచెం లేట్ అవుతుంది, వీడియోస్ ఎడిటింగ్ అవన్నీ చేసేసరికి పదకొండు అయిపోతుంది. కొంచెం ప్రెషర్ కూడా తగ్గించుకోవాలని నేను అనుకుంటున్నాను. వీడియోస్ పెట్టినా కూడా ఇన్కమ్ రావట్లేదు. ఇప్పుడు పండగలు ఏం లేవు కదా, ఎవ్వరు తీసుకోవట్లేదు. ఆ కొరియర్ వాళ్ళు కూడా అదే అంటున్నారు, ఏంటి మేడం ఏం బుక్ చేయట్లేదు అని. ఎవ్వరు కొనట్లేదండి, అందుకనే కొంచెం తక్కువ వీడియోస్ పెడుతున్నానంటే, అవును మాకు కూడా ఎక్కువ ఏం రావట్లేదు, పండగ కదా, పండగలకైతేనే, మళ్ళీ క్రిస్మస్ అవ న్యూ ఇయర్ అవన్నీ వస్తున్నాయి కదా, అప్పుడు కొంచెం దానికి సంబంధించిన వీడియోస్ పెడితే బాగుంటుంది. నేను చేసిన ప్రతి పూరి ఈసారి పొంగింది, ఎందుకంటే కొంచెం దలసరిగా చేశాను. అదేవిధంగా దీంట్లో కొంచెం ఉప్పు కూడా వేసానండి ఆయిల్లో. ఇంకా కలిపేటప్పుడు కొంచెం ఆయిల్ వేసి పిండి కలిపాను, చాలా బాగా వచ్చినాయి, అన్నీ పొంగినాయి. అయితే ఇక్కడ ఒక టిప్ అయితే తెలిసింది నాకు, అంటే ఓన్గా కాదు, నార్మల్గా మనము వీడియోస్ చూసేటప్పుడు తెలిసిందనమాట. ఏంటంటే ఒక్క పూరి వేసిన తర్వాత మళ్ళీ ఒక టూ సెకండ్స్ అయినా ఉండాలంట. అంటే ఈ వేడికి పూరి కా పూరి అయితే పొంగుతుంది కదా, ఇంకో పూరి వేయటానికి మనకి కొంచెం హీట్ ఉండాలి కదా ఆయిల్, అందుకని టూ మినిట్స్ ఆగాలంట. లేదంటే మీరు చేస్తూ, అంటే ఒక పూరి చేసిన తర్వాత ఆయిల్ వేస్తారు కదా, తీసేస్తారు కదా, అలాగే ఉంచి ఫ్లేమ్ని ఇంకో పూరి చేసుకోవాలి మన పక్క నుండి. అంటే చేసుకునే టైంలో మళ్ళీ ఆయిల్ హీట్ అవుతుంది కదా, అప్పుడు మళ్ళీ పొంగుతుందంట.
సో బాగుంది కదా టిప్పు, నేను అదే ఫాలో అయ్యాను, అందుకని అన్నీ పొంగినాయి. అయితే నేను ముందే చేసి పెట్టేసుకున్నానండి. అలా కాకుండా చేసుకుంటూ పూరీలు వేసుకుంటే బాగా పొంగుతాయి. చూసారా, ప్రతి పూరి పొంగింది. ఇంకా మా వారేమో అని ఇప్పటికే లేట్ అయిపోయింది కదా, నేను కర్రీ చేస్తాను అని చెప్పేసి ఆయన పక్క నుంచి చేస్తున్నారు. శనగపిండి కర్రీ అనమాట. నేను ఈరోజు పప్పు నానబెట్టాలి, మర్చిపోయాను. ఇడ్లీలు వేయాలి, ఇడ్లీలైనా దోశలైనా చూస్తా ఏది ఏదైతే అది. ఈరోజు మండే కదండి, ఈయన ఫాస్టింగ్ ఉంటారు. సో మాకు మాత్రమే వంట. అంటే సాటర్డే సండే మండే మొత్తం మూడు వీడియోస్ కూడా దీంట్లోనే పోస్ట్ చేశాను. ఈ వంట తప్ప ఇంకా ఏది ఉండదు వీడియోలో. ఇంకా చేయటానికి కుదరలేదు, వీడియో పో అంటే షూట్ చేయడానికి అసలు టైం లేదనమాట. నేను మిషన్ కూడా ఎక్కలేదు రెండు రోజుల నుంచి. చెయ్యికి చెయ్యి కాలిందండి. చెయ్యి కాలటం వల్ల ఏమైందంటే అక్కడ తోలు అనేది లేచిందనమాట. ఏదైనా పని చేస్తుంటే దాన్ని తగిలి ఇంకా ఎక్కువైపోతుంది. అసలే చలికాలం కదండి, అసలు తగ్గవు ఇలాంటి దెబ్బలు తగిలినప్పుడు. దానివల్ల చెయ్యి అంతా నొప్పిగా ఉంది, బొటన వేలు పైగా. ఇంకా అందుకనే కొంచెము పని అనేది తక్కువ చేశానమాట. ఈ మూడు రోజులు కొంచెం రెస్ట్ తీసుకుంటే తొందరగా తగ్గుతుంది కదా అని. ఈరోజు ఓకే బెటర్గానే ఉంది, కానీ అయినా సరే కొంచెం ఏదైనా తగిలితే నొప్పి వస్తుంది. అందుకని పని ఎక్కువ చేయలేదు. వంట అంటే ఇంకా తప్పదు మనకి. ఇంకో ఈయన పక్క నుండి శనగపిండి చట్నీ కర్రీ అనమాట. చట్నీ కూడా కాదు, అంటే ఉల్లిపాయలు ఎక్కువ వేసి పూరీ కర్రీ చేస్తారు కదా అది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మార్నింగ్ ఈ వెజ్, ఇది పొటాటో ఫ్రైస్ అంటండి. జొమాటోలో బుక్ చేశారు, పిల్లలకి స్నాక్స్ లేవంటే బుక్ చేశారు. బాగున్నాయి, టేస్ట్ అయితే చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది టేస్ట్. ఇలా ఫ్రై చేయాలి బాగా. నిన్నేమో ఒక ఫంక్షన్కి వెళ్ళాం, ఒక పాప పుడితే నైన్ డేస్ ఫంక్షన్ అయితే చేశారంట. అంటే నీళ్ళు పోయటాలు ఉంటాయి కదా నైన్ డేస్, యాక్చువల్గా లెవెన్ డేస్, మంగళవారం వస్తుందని చెప్పేసి నైన్ డేస్ చేశారు. అక్కడికి వెళ్ళాం, పాపకి చిన్న గౌన్ తీసుకుని. ఇంకా అవన్నీ ఇంకా ప్రతిదీ చెప్తే ఏం బాగుంటుంది వీడియోలు అని చెప్పేసి ఇంక వేరే షూట్ చేయలేదు. మీ మోస్ట్లీ నేను వచ్చేసి రెస్ట్ తీసుకున్నానండి, చేయి నొప్పి ఉండటం వల్ల. దానికి తగులుతుందనమాట క్లాతులు, మెయిన్ వచ్చేసి దారాలు క్లాతులు దాన్ని తగులుతుంటే ప్రాణం పోయినంత అవుతుందన్నమాట. అందుకనే నిన్న మొన్న కూడా శనివారం ఆదివారం రెండు రోజులు కూడా ఇంకా రెస్టే తీసుకున్నాను. చాలా బాగున్నాయి ఇవైతేనే. నైట్ మళ్ళీ చేస్తా, కొన్ని దాచిపెట్టాను. నేను ఫాస్టింగ్ కదా, నైట్ వచ్చేసి రైస్ తింటారు. పొద్దున పొద్దునంత కార్తీక మాసం మొత్తం కూడా ఇలాగే ఉంటారండి. ఎవ్రీ మండే గుడికి వెళ్ళిపోయి ఇంకా ఆ రోజు నుంచి మొత్తం కూడా ఫాస్టింగ్ ఉండి మళ్ళీ సాయంత్రం గుడికి వెళ్ళి నైట్ ఏమో అన్నం తింటారు. సో టిఫిన్ అయినా చేయొచ్చు. నేనైతే పప్పు నానబెడతాను. పప్పు నానబెట్టి ఇడ్లీలు అవి ఏమైనా వేద్దామని అనుకుంటున్నా. బాగా ఫ్రై ఆన్ ఎంతంటే బాగా ఫ్రై అయిపోవాలన్నమాట, అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంది. చీజ్ది ఇది, లోపల చీజ్ ఉంటుంది. సో మనం కూడా ఒకసారి ట్రై చేయాలి ఇవి ఎలా చేస్తారు ఏంటి. రోల్స్ అనమాట, వెజ్ రోల్స్ అంట. వేసిన వెంటనే కదపకూడదండి, కొంచెం టైం పడుతుంది, కొంచెం ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై చేసుకుని కొంచెం లైట్గా లైట్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. చాలా బాగున్నాయి. పిల్లల స్నాక్స్లోకి పెట్టాను. వాళ్ళు కూడా కొంచెం తిన్న తర్వాత చాలా బాగున్నాయమ్మ టేస్ట్ అన్నారు. ఇది ఎంత వన్ ఫిఫ్టీ రూపీస్ ఎంతో బాగానే వచ్చినాయి క్వాంటిటీ. ఇది సగమే, ఇంకా మిగతా సగం ప్యాకెట్లు ఉన్నాయి, నైట్ చేద్దామని ఆగాను అనమాట. కొంచెం కొంచెం సిమ్లో పెట్టుకుంటూ ఫ్రై చేస్తే మనకి కింద అంటే లోపల బాగా ఉడికి పైన కూడా మంచి క్రిస్పీగా వస్తాయి. ఎక్కువ హీట్లో పెట్టేస్తే లోపల పచ్చి పచ్చిగా ఉంటున్నాయండి. మీడియం హీట్లో పెట్టాలన్నమాట. సో ఇప్పుడు అయితే అయిపోయింది. ఇంకా మేము ముగ్గురమే కదా తినేదని చెప్పేసి నేను ఏం చేశానంటే కుక్కర్లో పెట్టేశాను రైసు. ఒక ఒకటిన్నర గ్లాస్కి మూడు గ్లాసులు అయితే వేసానండి. చాలా బాగా ఉడికిందండి. మనకి బాస్మతి రైస్ ఎలా ఉంటుందో అలా ఉడికింది. నాకైతే నచ్చింది. నేను ఎప్పుడు కుక్కర్లో ఇప్పటి వరకు రైస్ వండలేదు, ఫస్ట్ టైం. అయిపోయినాయి. ఇప్పుడు వచ్చేసి టమాటా రైస్ చేస్తున్నాను. చాలా టేస్ట్ బాగుంటుంది. హీట్లో ఉన్నప్పుడు మనకు ఆయిల్ అనేది బాగా హీట్లో ఉన్నప్పుడు మాత్రమే జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. అవి మాడితేనే ఆ స్మెల్ అనేది, ఆ ఫ్లేవర్ అనేది బాగుంటుంది అనమాట. నేను ఏం చేస్తానంటే కొంచెం జీలకర్ర ఆవాలు ఎక్కువే వేస్తానండి, దానివల్ల టేస్ట్ వస్తుంది, ఇంకేం ఉండదు. ఇంకా దింప కొంచెము ఫ్రై అయిన తర్వాత టమాటాలు కరివేపాకు వేస్తాను. చాలా బాగా వస్తుంది టేస్ట్. కానీ ఇక్కడ మాడాలన్నమాట, మాడితేనే బాగా బొగ్గు కాదు, జస్ట్ మనకి మంచి ఫ్లేవర్ వస్తుంది కదా అరోమా వచ్చినప్పుడు మనం టమాటాలు అనేది కట్ చేసుకుని వేసుకోవాలి. చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుంటే తొందరగా మగ్గిపోతాయి. పెద్ద ముక్కలు అయితే కొంచెం టైం పడతాయి. పచ్చివి కాదండి, పండువి మాత్రమే బాగుంటాయి. పచ్చివి చట్నీలోకి బాగుంటాయి. టమాటా చట్నీ చేసినప్పుడు పచ్చివి దాంతో చేసుకుంటే బాగుంటుంది. అదే మీరు టమాటా రైస్ చేసుకుంటే బాగా ముగ్గిన వాటితో అయితే తొందరగా మ్యాష్ అయ్యి జ్యూసీగా వస్తుంది అనమాట. సో ఇప్పుడు ఆయిల్ కూడా హీట్ అయిపోయింది. పిల్లలేమో లేచారు, వాళ్ళకేమో వేడి నీళ్ళు పెట్టాను, పాపం లేవలేకపోతున్నారండి. చల్లగా ఉంది కదా ఈ మధ్యన, రెండు రోజుల నుంచి కొంచెం చల్లదనం ఉంది. ఇప్పుడు జీలకర్ర వేసేసాను, తర్వాత ఆవాలు. హీట్లో ఉందన్నమాట. ఇందులో హీట్లో ఉన్నప్పుడు మనం ఏదన్నా వాటర్కి సంబంధించిన వేసామనుకోండి బాగా స్ప్రెడ్ అయిపోతుంది, ఆయిల్ మొత్తం కూడా చెదిరిపోతుంది. దానికి కొంచెము ఏదన్నా మనకి ప్లేట్ లాంటిది అడ్డు పెట్టుకుంటే బాగుంటుంది. ఇది అయిపోయింది. కొంచెం అక్కడ చూసారు కదా కలర్ అనేది మారుతుంది. అప్పుడు రెండు టమాటాలు తీసుకున్నానండి, పెద్ద పెద్దవి బాగా ముగ్గిన టమాటాలు కట్ చేసేసి దీంట్లో వేసేసాను. తర్వాత కరివేపాకు వేసి బాగా మగ్గ పెట్టాలన్నమాట. ఎంత మగ్గ పెట్టాలంటే మొత్తం కూడా జ్యూసీగా అయిపోవాలి. చిన్న మంట మీదే, పెద్ద మంట మీద పెడితే మాత్రం మీకు ఏమవుతుందంటే మొత్తం కూడా మాడిపోతుంది. చిన్న మంట మీద పెట్టాలి. చిన్న మంట మీద పెట్టేసి మగ్గ పెడతా ఉండాలి. ఇంకా మేము ముగ్గురమే అని చెప్పేసి టమాటా రైస్ చేసుకున్నాం, ఇంకా కర్రీతో పని లేకుండా.
ఇదంతా కలర్ వచ్చే వరకు ఉండి, నేను ఏమీ ఎడిటింగ్ చేయలేదండి వీడియోని, డైరెక్ట్గా ఇలాగే పోస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు నేను టమాటా ముక్కలు వేసాను. టమాటా ముక్కలు వేసేటప్పుడు ప్లేట్ అడ్డు పెట్టేశాను ఇలాగా. ఆల్రెడీ పడాల్సినంత పడిపోయిందిలేండి సైడ్కి, కానీ కొంచెమైనా కవర్ అవుతుందని. నిన్న టిష్యూ క్లాత్లు తీసుకున్నానండి, చూపిస్తాను నేను అవసరం అయితే ఈ వీడియో చూపిస్తాను, లేదంటే నెక్స్ట్ వీడియో చూపిస్తాను. చాలా బాగా యూజ్ అయినాయి నాకు క్లాత్లు అవి, రీయూజబుల్ క్లాత్లు అనమాట. అయిపోయినాయి, ఒకటి తీసుకున్నాను అయిపోయినాయి. తర్వాత రెండు కాంబో వస్తే తీసుకున్నాను. క్లీన్ చేసుకుంటానికి ఈజీగా ఉతుక్కుంటానికి క్లాత్ కన్నా ఇవి ఇది బాగుంటాయి ఇవి. ఇప్పుడు నేను చూపిస్తా చూపిస్తాను చూడండి. ఇది వైట్ కలర్, నేను ఆల్రెడీ మీకు చెప్పాను. సో ఇప్పుడు ఏంటంటే బాగా మగ్గిపోవాలన్నమాట. ఇవన్నీ కూడా మగ్గిపోయి కరివేపాకు కూడా వేసేస్తాను. ఆ మూడు మగ్గిపోయిన తర్వాత పసుపు, ఉప్పు, కా కారం వేయకూడదు, పసుపు ఉప్పు వేసేసి మగ్గబెట్టాలి బాగా. బాగా మగ్గిన తర్వాత కారం వేసేసి అది కూడా బాగా మగ్గిన తర్వాత రైస్ వేసుకోవాలి. ఆ రైస్ అనేది వేడిగా ఉన్నప్పుడు వేసుకుంటే మొత్తం మెత్తగా అయిపోతుంది అండి. తర్వాత కొంచెం టమా టమాటా పుల్లగానే ఉంటుంది కదా, మీరు ఏం చేస్తారంటే కొంచెం నిమ్మకాయ అనేది పైన పిండుకోండి, ఒక చెక్క కన్నా తక్కువ, అర చెక్క అయితే సరిపోతుంది. ఉప్పు వేసాను, నాకు ఎందుకు ఉప్పు ఎక్కువైపోయిందేమో పడిపోయిందేమో అనిపించింది, మళ్ళీ తీసేసాను. తర్వాత మళ్ళీ వేయాల్సి వచ్చింది. ఇది ఉప్పు కొంచెం ఉప్పు ఎక్కువ ఉందన్నమాట, అందుకని ఎందుకైనా మంచిదని తీసేసాను. తీసేసి బాగా కలిపేసానండి. భయమేసింది ఉప్పు ఏమైనా ఎక్కువైపోయిందా అని, లేదు మనకి పులపదనం ఉంది కదా సరిపోయిందనమాట. ఇలా మగ్గిపోయిన తర్వాత బాగా కలిపేసుకోవాలి. నేను హీటర్ వాడమండి, నార్మల్గానే స్టవ్ మీద పెట్టేస్తానన్నమాట వేడి నీళ్ళు. పిల్లలతో ఉన్నాం కదా ఎందుకులే కరెంటు వాడడం అని. బాగా మ్యాష్ అయిపోవాలండి, ఆయిల్ అంతా బయటకు వచ్చేయాలి. నేను కొంచెం కరివేపాకు కూడా వేసేస్తాను ఇప్పుడే. బాగా కలిపేసుకోవాలి. బాగా కలుపుని ఆయిల్ అంతా బయటకు వచ్చే స్టేజ్లో ఉన్నప్పుడు కారం వేసుకోవాలి. కొంచెం కారం అనేది ఎక్కువ వేసుకుంటేనే ఈ టమాటా రైస్కి బాగుంటుంది టేస్ట్. కానీ పిల్లలు తింటారని చెప్పేసి తక్కువ వేసాను. బాగా మ్యాష్ చేసేసేయాలండి. ఇలా వీడియోలో చూస్తున్నారు కదా, అలాగా బాగా కలిపేసుకుని నేనైతే కొంచెం కరివేపాకు కూడా వేసేసాను, దీన్ని కలిపేసాను. కలిపేసి మగ్గబెట్టేసాను. మగ్గబెట్టేసిన తర్వాత కొంచెము కారం వేసానండి. తర్వాత కొంచెం సిమ్లో పెట్టేసి మగ్గ పెట్టేసుకోవాలి. మూత పెట్టిన ప్రాబ్లం లేదు, నేను మూత పెట్టలేదు. ఇంకేం వేసుకోకూడదండి, ఇది ఒక్కటే వేసుకుంటే సరిపోతుంది. కరివేపాకు, జీలకర్ర, ఆవాలు అంతే. సింపుల్గా, ఎంత సింపుల్గా క్లోజ్ చేస్తే టేస్ట్ అనేది అంత బాగుంటుంది. ఎందుకంటే చాలా చేసి చేసి నాకు తెలిసిందనమాట. అన్నీ వేసేసేదాన్ని, అంటే యూట్యూబ్లో చూసి నేర్చుకునేదాన్ని కదా, అన్నీ వేసేసేదాన్ని. ఈ టేస్ట్ అనేది అంత ఇదిగేం అనిపించేది కాదు. అందుకని ఇలాగా సింపుల్గా క్లోజ్ చేసేసరికి బాగా వచ్చిందనమాట. చూసారా, మొత్తం కూడా ఇలాగా మగ్గిపోయింది. ఇదంతా ఇలాగా మ్యాష్ చేసేసుకోండి. కొంచెం బరువుగా ఉన్న గరిటె తీసుకుంటే బెస్ట్, తొందరగా మ్యాష్ అవుతాయి. ఇప్పుడు కారం వేస్తాను, రెండు స్పూన్స్ వేస్తాను. యాక్చువల్గా మూడు వేసుకోవాలి, పిల్లలు తినరని చెప్పేసి రెండే వేసాను. దీన్ని కలిపేసుకుని రైస్ మాత్రం చల్లగా ఉండాలి. ఇది వేడిగున్నా పర్లేదు కానీ రైస్ కొంచెం కూల్గా ఉండాలన్నమాట, లేకపోతే మ్యాష్ అయిపోతుంది. ఇలా కలిపేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉండాలండి, పచ్చివాసన పోవాలి కదా, కారం పచ్చివాసన. కలుపుతూనే ఉండాలి, అడుగంటేస్తుంది లేదంటే. ఇవన్నీ చేసి చేసి కొంచెం ఎక్స్పీరియన్స్ వచ్చింది కాబట్టి మీతో షేర్ చేస్తున్నాను. యాక్చువల్గా స్టార్టింగ్లో ఇంత నాలెడ్జ్ లేదులేండి. ఎక్కువ చేస్తానన్నమాట టమాటా రైస్, పిల్లలు ఇష్టంగా తింటారు. మా అత్తయ్య గారికి కూడా చాలా ఇష్టం టమాటా రైస్ అంటే నేను చేసేది. ఇలా my mash చేసేయాలన్నమాట. ఇలా బాగా కలిపేసుకోవాలి. అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఇలా కలిపేసుకుంటాం బాగా. ఇలా కలిపేసుకుని నేను ఇంకా వేడిగా ఉందండి రైసు, నేను ఫ్యాన్ దగ్గరికి వెళ్ళిపోయి మొత్తం కూడా చల్లారిన తర్వాత దీంట్లో కలిపేస్తాను. ఆయిల్ అంతా బయటకు రావాలి, పచ్చళ్ళలాగా అయిపోవాలన్నమాట. దీన్ని నిల్వ పచ్చడి కూడా అంటారు. ఒక రెండు రోజుల వరకు నిల్వ ఉంటుంది. మీరు కావాలనుకుంటే చేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకొని మూడు రోజులైనా తినొచ్చు. ఎందుకంటే మనం ఏమి అసలు వాటర్ అనేది లేదు కదా. సో ఇది ఫస్ట్ టైము దీంట్లో చేయడము, ఎలా వస్తుందో మెత్తగా అయిపోయింది ఏంటి అనుకున్నాను, కానీ చాలా బాగా వచ్చింది. కొంచెం పైగా కింద కొంచెం వాటర్ ఉన్నాయి, ఇంకొక విజిల్ వేపిస్తే సరిపోతుంది, లేదంటే కొంచెంసేపు ఉన్నా కూడా సరిపోతుంది. పైన విజిల్ తీసాను కదా, ఆవిరంతా బయటకు వచ్చేస్తుంది అనమాట. చూడండి, పలుకు పలుకు కింద బాగా వచ్చింది. దీనంతా తీసుకొచ్చేసి చెక్ చేశాను ఉడికిందా లేదా, లేదంటే మెత్తగా అయిపోయిందా, లేదు ఈక్వల్గా ఉడికింది. ఈసారి బిర్యానీ ట్రై చేయాలి. ఇప్పుడు ఆ గిన్నెలోకి వేసేసి స్లోగా కలపాలి. కలిపిన తర్వాత కొంచెం నిమ్మకాయ పిండుకుంటే సరిపోతుంది. అది కూడా చూపిస్తాను. సో రేపైతే ఇంకా వేరే వీడియోస్ కూడా పెడతానండి. అసలు చెప్పాను కదా కొంచెం బాగాలేక ఏం వీడియో షూట్ చేయలేదు.
ఈ గిన్నెలోకి ఇలా తిప్పేసి కలిపేసుకుంటే సరిపోతుంది. ఇలా తిప్పేసుకుని కలిపేసుకోవాలి. అడుగులో కొంచెం వాటర్ వాటర్గా ఉందన్నమాట, వెయ్యాలా వద్దంటూ ఆలోచించుకుంటూ వేసాను. స్లోగా కలిపేస్తాను. పెద్ద బాబు పక్కనే ఉండి చెప్తున్నాడు అనమాట, అమ్మ సరిగ్గా కలుపు, బాగా కలుపు, మళ్ళీ కారం కారంగా ఉంటుంది అన్నంలో రైస్లోకి మొత్తం కలిపేసే అని చెప్తా ఉన్నాడు పక్క నుంచి. వాడికి నా గురించి బాగా తెలుసు. ఒకసారి కలవలేదంట రైస్ కర్రీ, ఒకటే మొత్తుకున్నాడు వచ్చి, సరిగ్గా కలపలేదు, వేడిగా ఉందమ్మా కొంచెం తర్వాత కలుపుదామని ఆగాను, తర్వాత మర్చిపోయానని చెప్పాను అనమాట. కొంచెం తడిగా ఉంది అయినా సరే మొత్తం సెట్ అయిపోయిందిలేండి. బాస్మతి రైస్ ఎలా ఉంటే అలా వచ్చింది పొడుగ్గా. ఇలా స్లోగా కలపాలి. ఇప్పుడు కూడా వేడిగానే ఉంది కానీ తప్పదు, స్కూల్కి టైం అయిపోతుంది. ఇలా చక్కగా కలుపుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా కలిపేసుకుని కొంచెం నిమ్మకాయ పిండేసుకుంటే సరిపోతుంది. రైస్ చూస్తే మీకు అర్థమైపోతుందండి, పొడుగ్గా వచ్చినాయి రైస్. ఇలా చక్కగా కలిపేసుకోవాలి. టేస్ట్ కూడా బాగుంది. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.